లేదు, హాస్పిటల్స్లో సరైన ట్రీట్మెంట్ లేదు, ప్రజలకు తిండి లేదు, ఉద్యోగాలు లేవు, ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ కూడా మాట్లాడతారు. ఇంకేం మాట్లాడతారు? మన పల్లెటూరులో ఇద్దరు అక్కలు కలిశారనుకోండి, పక్కింటి అక్క ఈ ఈ ఇంటికి లేకపోతే ఈ ఇంటి అక్క పక్కింటికి వెళ్ళింది అనుకోండి, మొదటి పది నిమిషాలు అక్క ఏం వండుకున్నారు అక్క, ఏం చేశారు అక్క, ఎక్కడికి వెళ్ళారు అక్క, నేను కనబడలేదు అక్క, అయిపోయింది ఐదు నిమిషాలు పది నిమిషాలు. తర్వాత ఏం మాట్లాడుకుంటారు? ఆ ఎదురింటి ఆవిడ ఉంది కదక్క, మా అత్త ఉంది కదక్క, మా కోడలు ఉంది కదమ్మా, మా కోడలు చెల్లి ఉంది కదమ్మా, వాళ్ళ మొన్న పెళ్ళయింది కదమ్మా, వాళ్ళ కొడుకున్నాడు కదమ్మా. ఏం చెప్తారు? వాళ్ళు ఎంత చెడ్డోళ్ళు, వీళ్ళు ఎంత చెడ్డోళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి, కొడుకు ఎలాంటి వాడు, కోడలు ఎలాంటిది, అత్త ఎలాంటిది. వీళ్ళు కూడా దేని గురించి మాట్లాడతారు? సమస్యల గురించి, మనుషుల్లో ఉన్న లోపాలు, మనుషుల్లో ఉన్న తప్పుల గురించి మాట్లాడతారు. మెజారిటీ ఎక్కువ మంది. ఇంకేం మాట్లాడతారు? బాగోగులు చదువుకున్న వాళ్ళు అయితే సమాజంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడతారు. చదువుకోని వాళ్ళు అనుకోండి ఇంట్లో ఉన్న సమస్యల గురించి మాట్లాడతారు. ఇంకా ఏం మాట్లాడతారో తెలుసండి? కష్టాలు, బాధలు, అనారోగ్యాలు, అప్పులు ఉన్నాయి, అప్పుల గురించి మాట్లాడుకుంటారు. బాధలు, కష్టాల గురించి మాట్లాడుకుంటారు, ఇబ్బందుల గురించి మాట్లాడుకుంటారు, భయాల గురించి మాట్లాడుకుంటారు. రేపు ఏం జరుగుతుందో తెలియదు, రేపు ఎలా ఉంటుందో తెలియదు, వీటి గురించి మాట్లాడుకుంటారు. మాట్లాడినప్పుడు మనం అక్కడే ఉంటాం, మన విశ్వాసాలు అక్కడే ఉంటారు. ఏం చేస్తాం మనం సాధారణంగా? మనం అక్కడ ఉంటే ఏం చేస్తాం? మనం కూడా వాళ్ళతో, మీకు తెలుసా తానా తందాదని అంటారు తెలుసా? తానా తందానంటే వాళ్ళ మాట అంటే మనం కూడా అవునండి రాజకీయ నాయకులు నిజంగానే అస్సలు బాగాలేదండి, నిజంగా పరిస్థితులు ఎలా మంచిదే, ఓకే. బట్ ప్రతిసారి కూడా అదేనా? ఎవరి గురించో చెడ్డ చెప్తూ ఉంటారు. చెడ్డ చెప్తూ ఉంటే వాళ్ళు మంచోళ్ళని తెలిసినా కూడా వీళ్ళకి ఎందుకు మనకి వీళ్ళతో ఎందుకు మంచి అని చెప్పాలి వాళ్ళ గురించి మనం చెడ్డ అని అన్నారు అనుకోండి, అవునండి నిజమేనండి అలాంటి వాళ్ళేనండి. బట్ మనం మన విశ్వాసులు నిజంగా ఎక్కువగా ఈ బ్రోకెన్నెస్ గురించి, అంటే పతనమైపోయి పాడైపోయిన పరిస్థితుల గురించి, న్యూస్ పేపర్లో ఉన్న గురించో లేకపోతే న్యూస్లో ఉన్న వాళ్ళ గురించో, అక్కడ అలా అమ్మాయిని అలా పాడు చేసేసాడంటే, ఇక్కడ ఇలా ఉన్నారంటే అలా ఉన్నారంటే, కుటుంబాలు బాధలు కష్టాలు చెప్తూ ఉంటే మనుషులు అందరూ ఏం చేస్తారో తెలుసా అండి? ప్రయత్నం చేస్తారు ఏమని, ఇందులో నుంచి ఎలాగైనా బయటికి రావాలని. కానీ ప్రాబ్లం ఏంటో తెలుసా అండి? మరలా మనుషులందరూ ఎక్కడికి వస్తారు? చుట్టూ తిరిగి అక్కడికే వస్తున్నారు. మీరు ఎన్ని చట్టాలు పెట్టండి, మీరు ఎన్ని కొత్త ప్రణాళికలు పెట్టండి, మీరు ఎన్ని అన్నా చేయండి, మనుషులు మళ్ళీ ఏ లోకంలో నుంచి బయటికి వెళ్దాం అనుకున్నా అదే లోకంలో మనుషులు. బట్ దీనికి పరిష్కారం ఏంటి అని అంటే దీనికి ఒకే ఒక పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం ఏంటి అని అంటే అగైన్ ఇందాక మనం చెప్పుకున్న మూడు విషయాలు. మనుషులు ఈ శాపాన్ని గురించి, పాపాన్ని గురించి, పతనాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు మనం ఒక విషయం అడగాలండి క్లియర్గా. ఎందుకు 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 ఈ రాజకీయ నాయకులు ఇలా ఉన్నారు? ఎందుకు మీ కోడలు అలా ఉంది? ఎందుకు మీ అత్త అలా ఉంది? ఎందుకు మీ కొడుకు అలా ఉన్నాడు? ఎందుకు మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఎందుకు మీకు ఇలాంటి కష్టాలు? ఎందుకు మనకి ఇలాంటి కష్టాలు ఉన్నాయి? కొన్నిసార్లు మనల్ని కూడా కలుపుకొని చెప్పుకోవచ్చు, ఎందుకు మన పరిస్థితులు ఎలా ఉన్నాయి? వీటన్నిటికీ కారణం ఏంటి? అల్టిమేట్ రీజన్ ఏంటో తెలుసా? అడగాలి మనం. వీటన్నిటికీ కారణం ఏంటి అని అడిగితే కారణం ఎప్పుడూ కూడా ఒకటేనండి. ఆ కారణం ఏంటి అని అంటే పాపం, శాపం. కాదంటారు, అవునంటారండి. మీరు బైబిల్లో అద్భుతమైన వచనాలు ఉన్నాయి, మీరు కొన్ని చదివి కూడా చెప్పొచ్చు మీ విశ్వాసులకి. ఏమని ఉంటుందో తెలుసండి? యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది కదండి, రక్షించనేరకుండునట్లు యెహోవా హస్తం అయితే మీకును ఆయనకును మధ్య మీ పాపాలు ఏం చేస్తున్నాయంటండి? అడ్డుగోడగా ఉన్నాయి. ఎందుకు మనిషి ఈరోజు కూడా శాపంలో బ్రతుకుతున్నాడు? ఎందుకు మనిషి ఈరోజు కూడా ఈ పతనావస్థలో జీవిస్తున్నాడు అంటే దేవునికి మానవునికి మధ్యలో పాపం అనే అడ్డుగోడ ఉంది, శాపం ఉంది ఆ పాపం ద్వారా. కాబట్టి మనిషి ముందు ఈ కారణం తెలుసుకుంటే తప్ప మనిషికి ఇందులో నుంచి జబ్బు పోవాలనుకోండి ముందు ఏం తెలుసుకోవాలి? డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తాడా? మీరు ఎప్పుడైనా వెళ్ళగానే ఎందుకు ల్యాబ్కు పంపిస్తాడు? ఎందుకు ఎందుకు వస్తుంది నీకు జ్వరం? ఎందుకు వస్తుంది దగ్గు? ఎందుకు వస్తుంది నీరసం? షుగర్ ఉందా? బీపీ ఉందా? లేకపోతే లోపల ఏమన్నా ఏంటంటే ఇన్ఫెక్షన్ ఉందా? మనం మనుషులు సిమ్టమ్స్ చెప్తారు మనకి, కోడలు ఇలా, అత్త ఇలా, అనారోగ్యం ఇలా, కష్టాలు ఇవి, బాధలు ఇవి, రాజకీయ నాయకుడు ఇలా, ఇవన్నీ సిమ్టమ్స్. బట్ దీని అన్నింటికీ ఒక వైరస్ ఉంది. కారణం ఏంటి అని అంటే పాపం. దాని గురించి మనం చెప్పకపోతే మనం వాళ్ళని మోసం చేసినట్టు. ప్రతి సమస్యకు వెనకాతల పనిచేసే బలమైన కారణం ఏంటి అని అంటే పాపం. పాపం వలన వచ్చే శాపం. ముందు మనం అమ్మ దీని అంతటికీ కారణం నాకైతే ఒకటి తెలుసు, నేను చెప్తాను, అది మీరు నమ్మినా నమ్మకపోయినా. మన పరిస్థితులకు కారణం ఏంటి అని అంటే పాపం. ముందు మనం పాపం నుంచి మన జీవితాన్ని ఏం చేసుకోవాలి అని అంటే ముక్తి చేసుకోవాలి, విముక్తి చేసుకోవాలి.
ముందు మన జీవితంలో ఈ పాపం అనేది కారణం ముందు పోతే తప్ప మన జీవితంలోనికి ఏం రాదండి, శాంతి, సమాధానం, నెమ్మది అనేది రాదు. ఇది ఎవరి ద్వారా కలుగుద్ది అని అంటే దేవుడే ఈ లోకానికి మానవుడిగా వచ్చాడు. ఎందుకొరకు అంటే మనల్ని పాప శాపాల నుంచి విడిపించటానికి. అందుకొరకే ఆయన సిలువలో మన కొరకు ఏం చేశాడు అని అంటే ప్రాణాన్ని పెట్టాడు. ఆయన మరలా మరణాన్ని గెలిచి మూడో దినాన్ని తిరిగి లేచాడు. Again Christmas, Good Friday, Easter. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చింది. ఈ పాప లోకం నుంచి, ఈ పతనమైపోయిన, ఈ పాడైపోయిన లోకం నుంచి మనల్ని విడిపించడానికి ఎందరైతే ఈ విషయాన్ని అంగీకరిస్తారో, ఎంతమంది అయితే యేసు ప్రభు నిజంగా పాపాన్ని తీసివేయటానికి ఈ లోకానికి వచ్చాడు, శాపాన్ని తీయటానికి ఈ లోకం నుంచి వచ్చాడని అంగీకరిస్తారో వారందరూ కూడా ఏ జీవితాన్ని జీవిస్తారో తెలుసండి. మరలా దేవుడు సృష్టించిన ఆ సృష్టి, ఏ సృష్టి అన్నట్టు మొదట మనల్ని దేవుడు ఎలా సృష్టించాడో ఆ ప్రేమతో, ఆ సంతోషంతో, ఆ సమాధానంతో, దీన్నే మనం ఏమంటాము అనంటే నూతన సృష్టి అని కూడా ఆయన మనల్ని ఏం చేయబోతూ ఉన్నాడు అనంటే, అందుకనే పౌలు అంటాడు క్రీస్తు యేసునందు ఉన్నవారు నూతన. ఎందుకొరకు అనంటే వారిని మరలా ఆయన ఏం చేశాడంటే నూతనంగా చేశాడు. వారి లోపల ఉన్న ఆ పాపాన్ని, శాపాన్ని తీసివేసేసి వారికి ఒక క్రొత్త జీవితాన్ని ఆయన అనుగ్రహించాడు. ఆయన ఎందుకు నమ్ముకోవాలంటే ఇందుకు నమ్ముకోవాలండి. ఈ పతనమైపోయిన, పాడైపోయిన ఈ లోకంలో నుండి ఆయన మనల్ని మరలా ట్రాన్స్ఫర్మేషన్ చేసి ఒక నూతన జీవితాన్ని ఆయన మనకు, కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, కానీ క్రైస్తవంలో ఏముందో తెలుసండి, దాన్ని జయించటానికి ధైర్యం ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది, శక్తి సామర్థ్యం ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే నేను నమ్ముకున్న నా ప్రభు నాకు ఇది ఇచ్చారు. కాబట్టి ఇది ఒక అద్భుతమైన విధానం అండి మన సువార్తను పంచుకోవటానికి. నేర్పిద్దాం మన విశ్వాసులకు, మనం నేర్పిద్దాం. మనం ఎన్ని విషయాలు నేర్పిస్తామో తెలుసండి. సంఘానికి ఒక వ్యక్తి కొత్తగా వచ్చినప్పుడు పాటలు పాడడం వస్తుందా? సిగ్గుపడతారు కదా. అసలు లోకంలో ఉన్న వాళ్ళకి మైక్ ఇచ్చి పాట పాడమనండి, ఏమంటారు? నన్ను ముఖం చేతులు పెట్టుకుని నవ్వుకొని పక్క తిరిగి నేను పాటలు పాడటం ఏంటండి అని అంటారు. మరి సంఘానికి వచ్చిన తర్వాత ఒక ఆరు నెలల సంవత్సరం అయిన తర్వాత మైక్ మనోళ్ళకి ఇచ్చామని అంటే మామూలుగా ఉండదు. మైక్ ఇవ్వలేదని ఏంటంటే ఫీల్ అయిపోతారు కూడా మనోళ్ళు. ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతాను? మనం ఏం చేస్తున్నాం రోజు వాళ్ళకి ఇది చూపిస్తున్నాం. ప్రార్థన నేర్పిస్తాం, పాటలు నేర్పిస్తాం, కానుకలు ఇవ్వటం నేర్పిస్తాం, సంఘంలో పరిచర్య చేయటం నేర్పిస్తాం. మరి ఇన్ని నేర్చుకున్న వాళ్ళు ఇది నేర్చుకోలేరు చెప్పండి? నేర్చుకోవట్లేదంటే కారణం ఏంటి? మనం వారికి నేర్పించట్లేదు, అదే కారణం. కాబట్టి సాక్ష్యం నేర్పించాలి, సువార్త నేర్పించాలి. రెండోది ఏంటి అని అంటే కష్టాలు నష్టాలు గురించి, ఇబ్బందులు ఇరుకుల గురించి, సమస్యల గురించి మాట్లాడుతున్నప్పుడు అంతేనండి జీవితం, అంతేనండి లోకం, అంతేనండి ఫిలాసఫీ చెప్పొద్దు వాళ్ళకి. చాలామంది ఏమంటారంటే అంతేనండి లోకంలో కష్టాలు నష్టాలు లేకపోతే ఎలాగండి అని చెప్పి వచ్చేస్తారు మన వాళ్ళు. కష్టాలు నష్టాలు ఉంటాయి కరెక్ట్, ఎందుకున్నాయి?
నాకు ఒక కారణం తెలుసు. నాకు తెలిసిన కారణం ఏంటంటే పాపమే దీని అంతటికీ కారణం. ఈ పాపం పోవాలి అని అంటే పాప విముక్తి చేసిన దేవుడు మనకి, శాప విముక్తి చేసిన దేవుడు మనకి కావాలి. ఆయన యేసుక్రీస్తు ప్రభు. మీ పాపం మీ శాపం పోవాలంటే ఆయన మాత్రమే అందులో నుంచి మనుషుల్ని, ఆయన నన్ను నూతన సృష్టిగా చేశాడు, నిన్ను కూడా ఆయన నూతన సృష్టిగా చేస్తాడు. ఎంత సులువుగా చెప్పొచ్చని. మనం అన్ని దగ్గరకు వెళ్ళలేం. జాగ్రత్తగా మీరు ఈ విషయాన్ని గమనించాలి. మీ విశ్వాసులు పనిచేసే దగ్గరకు మీరు వెళ్ళలేరు, మీ విశ్వాసుల బంధువుల దగ్గరకు మీరు వెళ్ళలేరు, స్నేహితుల దగ్గరకు మీరు వెళ్ళలేరు. వాళ్ళు వెళ్ళిన ప్రతి చోట మీరు ఉండలేరు. మీరు ఎక్కడ ఉండగలరు అంటే మీరున్న స్థలంలోనే మీరు. బట్ వారు వెళ్ళిన ప్రతి దగ్గరికి కూడా మీ మెసేజ్ వెళ్ళాలి అని అంటే ఎవరు తీసుకెళ్ళాలి చెప్పండి? ఆదిమ సంఘంలో జరిగినట్టే మన దగ్గర కూడా సమరయాకు తీసుకెళ్ళింది ఎవరు? యూదయాకు తీసుకుని వెళ్ళింది ఎవరు? అంతియోకియాకు తీసుకుని వెళ్ళింది ఎవరు? శిష్యులు. సువార్త శిష్యుల ద్వారా వెళ్ళాలి. మీరు వెళ్ళక్కర్లా, నేను వెళ్ళక్కర్లా. నా పని ఏంటో తెలుసండి, నా దగ్గరకు వచ్చిన వారిని నేను బాగా తయారు చేయటమే. వారు తయారైన తర్వాత వారు ఎక్కడికి వెళ్తే అక్కడ సువార్త ఆటోమేటిక్గా నా ద్వారా వెళ్ళిపోతుంది. వారు ఎక్కడికి వెళ్ళినా ప్రభు కొరకు నమ్మకంగా బ్రతుకుతారు. నేను ఎంతమందిని పోగు చేసుకుంటున్నాను, ఎంత పెద్ద చర్చి కట్టుకుంటున్నాను అనేది అది దేవుని రాజ్యాన్ని కట్టే కొలమానం కాదు. నేను ఎంతమందిని ఎఫెక్టివ్గా తయారు చేస్తున్నాను, నేను ఒక వ్యక్తిని ఎంత బాగా తయారు చేస్తున్నాను, నా దగ్గర ఉన్నవారిని నేను ఎంత బాగా ట్రైన్ చేస్తున్నాను, అది నా మినిస్ట్రీ యొక్క కొలత. నేను లక్ష మందిని కూర్చోబెట్టి నేను వాక్యం చెప్పలేకపోవచ్చు, బట్ నేనేంటి అంటే వంద మందిని తయారు చేస్తే అది ఈక్వల్ టు లక్ష మందిని తయారు లక్ష మంది కూర్చోబెట్టి వాక్యం చెప్పినట్టు. ఎందుకొరకంటే ఈ వంద మంది వెయ్యి మందిని, వెయ్యి మంది లక్ష మందిని చేరుకునేలాగా మనం వారిని ఏం చేయాలి, తయారు చేయాలి. సో అది మల్టిప్లికేషన్ యొక్క ప్రాముఖ్యత. పెద్ద గుంపులు శక్తివంతం కాదు. ఎందుకొరకంటే ఏదన్నా వస్తే అందరూ పొలోమని పోతారు. బట్ చిన్న గుంపే చాలా శక్తివంతమైన గుంపు. కాబట్టి ఈ చిన్న గుంపులో ఒక ఐదు మందినో పది మందినో ఏర్పాటు చేసుకుని వారికి కోర్ వాల్యూస్ నేర్పించాలండి. వారికి అసలైన సత్యాలు, విలువైన సత్యాలు, నేర్చుకోవాల్సిన సత్యాలు వారికి మనం నేర్పించాలి. ఏం నేర్పించాలి వారికి? మొదటగా ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ మొదలు పెడితే రైట్ ప్లేస్ అని అంటే జస్ట్ బిగినింగ్ గురించి మాట్లాడుతున్నా. నేర్పించడానికి సముద్రం అంత ఉంది, ఎంత నేర్పించినా వాళ్ళకి తక్కువే. బట్ వారికి మనం నేర్పించాల్సిన కొన్ని కోర్ వాల్యూస్ ఉన్నాయి, కోర్ లెసన్స్ ఉన్నాయి. ఇది కూడా వారే చేయాలి. సువార్త కూడా వారి ద్వారానే మనం జరిగించాలి. లోకాపది కూడా ఇంకా చాలా పరిచర్యలు వారి ద్వారా చేయాలి. బట్ ఎక్కడ మొదలు పెట్టాలి? ఎందుకొరకనంటే శిష్యులు తయారు చేయటం అని అంటే, నేను మొన్ననే మా తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఒక మాట అన్నాను. ఈ రోజుల్లో కొంతమంది శిష్యుల్ని, లీడర్స్ని తయారు చేయాలంటే ఏమనుకుంటారో తెలుసు అంటే, పదవి ఇచ్చేస్తే లీడర్ అయిపోతారు.
పదవి ఇస్తే లీడర్ అయిపోతారా? శిష్యులు తయారవ్వాలని అంటే మనం ఇప్పుడు ఒక ఆరు వందల మెట్లు ఉన్నాయనుకోండి, ఆరు వందల మెట్లు ఎక్కాలంటే ముందు ఏ మెట్టు ఎక్కాలి? ఫస్ట్ మెట్టు ఎక్కాలి, తర్వాత రెండు, తర్వాత మూడు. యేసు ప్రభు పద్ధతి కూడా అదే. ఒక వ్యక్తి శిష్యుడు కావాలి అని అంటే ముందు ఆ వ్యక్తికి నేర్పించాల్సిన విషయాలు మనం నేర్పించాలి. అటు తర్వాత ఒక్కొక్కటిగా మనం మెట్లు ఎక్కుతూ ఆ వ్యక్తిని పైకి తీసుకొని రావాలి. So question is, where do we begin? శిష్యరికం అనేది చెయ్యాలి అని అంటే, నాణ్యమైన సంఘాన్ని కట్టాలి అని అంటే ఎక్కడ మొదలు పెట్టాలి అని అంటే అపోస్తుల కార్యాల గ్రంథం రెండవ అధ్యాయం దాదాపు ముప్పై ఏడో వచనం నుంచి నలభై ఏడో వచనం వరకు ఈ పదకొండు వచనాలు కూడాను మొట్టమొదటిసారి సంఘం అనేది ఏర్పడిన తరువాత అపోస్తులు అక్కడ ఉన్న ఆ సంఘం వారితో వారిని ఎలా శిష్యులుగా తయారు చేస్తున్నారో రాయబడిన వాక్య భాగం ఇది. కాబట్టి ఇందులో నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అని అంటే కొన్ని మంచి ప్రిన్సిపల్స్ మనం తర్వాత చాలా మంచిది, నాలుగో రోజు సృష్టి చేసిన తర్వాత చాలా మంచిది, ఐదో రోజు సృష్టి చేసిన తర్వాత చాలా మంచిది. కానీ ఆరో రోజు మానవుని చేసిన తర్వాత దేవుడు ఏమన్నాడో తెలుసండి? ఫస్ట్ టైం మంచిది కాదు అన్నాడు ఆయన. ఏ విషయంలో మంచిది కాదు అన్నాడో తెలుసండి? నరుడు ఒంటరిగా ఉండటం మంచిది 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 అని చెప్పి ఒకసారి దేవుడు ఏమన్నాడు తెలుసండి? మంచిది. ఏది మంచిది కాదంట? ఎందుకు మంచిది కాదు? మంచిది కాదు. ఎందుకు మంచిది కాదంటే ఆదామును అవ్వ కొరకు చేశాడు, అవ్వను ఆదాము కొరకు, ఒకరి కొరకు ఒకరిని చేశాడు. అందుకని సాటి అయిన సహాయం అన్నాడు. అంటే సాటి అయిన సహాయం అంటే అవ్వ లేకపోతే ఆదాము ఎవరు? ఇన్కంప్లీట్, పరిపూర్ణుడు కాదు. తన్ను అవ్వ కొరతతో చేశాడు కాబట్టి వెతుక్కుంటున్నాడు, సృష్టి చెట్ల దగ్గరికి వెళ్తున్నాడు, జంతువులకు పేర్లు పెడుతున్నాడు, వాటితో కూర్చుంటున్నాడు, ఆకాశ నక్షత్రాలను చూస్తున్నాడు. దేవుడు మరి ఎన్ని నెలలు ఉంచాడో తెలియదు, నెల రోజులు ఉంచాడో, రెండు నెలలు ఉంచాడో, మరి వారం రోజులు ఉంచాడో, పది రోజులు ఉంచాడో తెలియదు, కొన్ని గంటలు ఉంచాడో తెలియదు. కానీ ఆదాము కంటే సాటైన సహాయం లేకపోవడం చూసి చాలా నిరాశగా ఉన్నాడంట. సాటైన సహాయం దొరికేసరికి ఏమన్నాడో తెలుసండి? ఫస్ట్ టైం ప్రపంచంలో మొట్టమొదటి పాట కవిత్వం ఆటోమేటిక్గా వచ్చేసింది. నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసం, నాలో నుంచి చేయబడ్డావు కనుక నువ్వు నారి అనబడతావు. ఎక్కడి నుంచి వచ్చింది పాట? ఎక్కడి నుంచి వచ్చింది ఉత్సాహం, ఆనందం, సంతోషం, ఎంతూజియాజం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసండి? Because he met his purpose. తాను తన ఉద్దేశం ఏంటో జీవితంలో తెలుసుకున్నాడు. మనోళ్ళు కూడా ఖాళీగా ఉంచారనుకోండి, వాళ్ళకు భక్తి, విశ్వాసం ఇవన్నీ కూడాను బోరింగ్ ఉండి నిరాశ, నిస్పృహతోనే ఎప్పుడు బతుకుతారు. మీరు ఎందుకొరకు దేవుడు వారిని రక్షించాడో వారికి పరిచయం చేయండి.
గొప్ప ఉత్సాహం వస్తుంది, గొప్ప ఆనందం వస్తుంది. ఓహో, ఇంకొకరికి సువార్త చెప్పడానికా దేవుడు నన్ను రక్షించింది, ఇంకొకరికి నేను సాక్ష్యం ఇవ్వటానికా ప్రభు నన్ను రక్షించింది, ఇంకొకరి కొరకు నేను ఒక సాధనంగా వాడబడటానికా ప్రభు నన్ను రక్షించింది. చూడండి, ఖాళీగా ఉండేవారు, పనిచేసే విశ్వాసులు, వీళ్ళిద్దరి మధ్య తేడా ఉంటుంది. వారు కష్టాల్లో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా సంతోషంగా ఎంతుజియాజంతో ఉంటారు. ఎందుకొరకు అంటే they are fulfilling something, వారు ఏదో సాధిస్తున్నారు ప్రభు కొరకు. వీళ్ళకు ఆస్తులున్నా, ఆరోగ్యాలు ఉన్నా, అన్నీ ఉన్నా కూడా ఎప్పుడు నిరాశ. ఎందుకొరకు? వారు ఎందుకొరకు దేవుడు వారిని రక్షించుకున్నాడు, అందుకొరకు వారు బ్రతకటం లేదు కాబట్టి. కాబట్టి ఖచ్చితంగా మనం నేర్పించాలి. నేర్పిస్తేనే మన విశ్వాసులు ఏమవుతారో తెలుసండి, వారు నిజంగా భక్తిలో తృప్తి కలిగి ఉండగలరు. సో రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. ఖాళీ పొలం అంటే సువార్త అందని వారిని ఎలా చేరుకోవాలి ఇక్కడ మనం మాట్లాడుకున్నాం. ఎవరో తెలుసుకోనండి, వారి లిస్టు తయారు చేసుకోనండి, వారి కొరకు ప్రార్థన చేయండి, వారి దగ్గరకు మీ విశ్వాసుల్ని పంపండి, వారిని ప్రభు దగ్గరకు నడిపించండి. లూకా సువార్త. అటు తర్వాత మనం సువార్త ఎలా పంచాలి అని అంటే సాక్ష్యం, సువార్త, మూడు వృత్తాలు, సువార్త. చాలా సులువుగా. ఇంకా మీకు తెలిసిన పద్ధతులు ఏమున్నా కూడా వారికి మీరు నేర్పించండి. ఇక్కడ ఇంకొక ఇంకొక పద్ధతి కూడా ఉంది. అదేంటి అని అంటే ఆ చేతి సైగలు ఉపయోగించి సువార్తను చెప్పడం కూడా ఉంది. బట్ అది ఇప్పుడు అవసరం లేదు, సమయం లేదు కాబట్టి నేను ముందుకు వెళ్తున్నాను. మరలా ఎప్పుడైనా అవకాశం ఉంటే మరలా దాని గురించి మనం మాట్లాడదాం. బట్ నేను ఇప్పుడు మూడో పొలం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటి అని అంటే శిష్య రికం. చాలా చాలా ప్రాముఖ్యమండి, చాలా చాలా ప్రాముఖ్యం. నేనేం నమ్ముతానంటే నాకు బైబిల్ అర్థమైనంత వరకు సంఘం యొక్క నాణ్యత దేని మీద ఆధారపడి ఉంది అని అంటే దీనిపైన ఆధారపడి ఉందండి. Quality, quality of the church. నాణ్యత కలిగిన సంఘం ఎక్కడుంటుంది అని అంటే నాణ్యత కలిగిన శిష్యులు, శిష్యరికం ఉన్నప్పుడే. ఇక్కడ కాంప్రమైజ్ అయ్యితే మన సువార్త బాగోదు, మన పరిచర్య బాగోదు, మన సంఘం బాగోదు, సాక్ష్యం కూడా బాగోదు. ఒక రకంగా ఇదేంటి అని అంటే కీ. ఇక్కడ ఏం జరగాలి అని అంటే వారిని సరిగా తయారు చేయాలి, వారిని సరిగా మౌల్డ్ చేయాలి. అప్పుడే సంఘం అనేది ఏమవుతుంది అని అంటే నాణ్యమైన సంఘంగా ఉంటుంది. చాలాసార్లు మనం సంఘానికి వచ్చే వారిని ఎలా ట్రైన్ చేయాలి అనే విషయాన్ని మనం పట్టించుకోం, ఆలోచించం. ఇప్పటివరకు నేను చెప్పిన ఈ రెండు పొలాలు కూడాను ఎక్కడ జరగాలో తెలుసండి, ఎక్కడ నేర్పించాలో తెలుసండి. ఇవి రెండు కూడాను ఇక్కడే నేర్పించాలి మనం.
ఇక్కడ మనం సరిగా టైం ఇస్తేనే వారు కొత్త వారి దగ్గరికి వెళ్తారు. ఇక్కడ మనం సరిగా మనం వారికి టైం ఇస్తేనే వారు సువార్త బాగా చేస్తారు. ఇక్కడ మనం వారికి సరిగా టైం ఇస్తేనే తరువాత వారు ఏమవుతారో తెలుసండి, ఒక ఆరోగ్యకరమైన సంఘంగా మారుతారు. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యం. ఎలా మన దగ్గరకు వచ్చే వారిని మనం బలమైన శిష్యులుగా తయారు చేయాలి. మీ దగ్గరకు వచ్చే ఐదు మంది, పది మంది, ఇరవై మంది, ముప్పై మందిని వారిని ఎలా సాలిడ్గా బలంగా తయారు చేయాలి, వారిని ఎలా బలపరచాలనేది ఇక్కడ మనం నేర్చుకుందాం. బట్ దీనికి మనం ప్రాముఖ్యంగా ఏంటి అని అంటే, నేను నోట్స్లోనికి వెళ్ళే మునుపు జస్ట్ కొన్ని విషయాలు నేను చెప్పి తర్వాత నోట్స్లోనికి నేను వెళ్ళాలి అనుకుంటున్నాను. యోహాను సువార్త మీరు చదివితే యోహాను సువార్తలో మొదటి పన్నెండు అధ్యాయాల్లో కూడా ఏం రాయబడిందండి? యేసుక్రీస్తు ప్రభు యొక్క బహిరంగ పరిచర్య. ఆయన మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్యలో ఆయన ఏం చేశాడు అనేది ఈ పన్నెండు అధ్యాయాల్లో కూడా రాయబడిందండి. బట్ పదమూడో అధ్యాయం నుంచి దాదాపు పద్దెనిమిదో అధ్యాయం వరకు మీరు చూస్తే ఇదంతా కూడాను ఒక్క రాత్రి మేడగది సహవాసం, ఒక రాత్రి మేడగదిలో తన శిష్యులతో కూడా చేసిన సహవాసాన్ని ఎన్ని అధ్యాయాల్లో రాశారండి? పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిదో అధ్యాయం వరకు ఇంచుమించు ఐదు అధ్యాయాలు, ఆరు అధ్యాయాలు అనుకోనండి. పన్నెండు అధ్యాయాల్లో ఏం చేశారంటండి? మూడున్నర సంవత్సరాల సేవను రాస్తే ఆరు అధ్యాయాల్లో ఏం రాశారంట? ఒక రాత్రి యేసుక్రీస్తు ప్రభు వారితో గడిపిన విషయాలు రాశారు. అంటే యోహాను గారి పుస్తకాన్ని రాసినప్పుడు ఆయన మనసులో ఏముంది? యేసుక్రీస్తు ప్రభు జీవితంలో ఇన్ని సంఘటనలు ఉంటే ఇంకా కొన్ని అద్భుతమైన సంఘటనలు. అందుకని మళ్ళీ పుస్తకం చివరికి వచ్చేసరికి ఏమంటాడో తెలుసండి? ఇలా అంటాడు ఆయన, ఆయన గురించి నేను రాయాల్సిన సంగతులు ఇంకా అనేకమైన ఉన్నాయి, అలాంటివన్నీ రాస్తే ఈ భూమి మీద ఏ పుస్తకం కూడా సరిపోదని నాకు తోస్తుంది. మరి అన్ని విషయాలు ఉన్నప్పుడు ఆ విషయాలన్నీ రాయకుండా దాదాపు ఐదు ఆరు అధ్యాయాల్లో ఆయన ఏం రాశాడంటే, మేడ మీద ఒక పూట యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు ఏం బోధించాడో అదే రాశారు. ఎందుకు ఈ విషయాన్ని ఇంత నొక్కి వక్కాని ఇస్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితం ఇదిగోండి, త్రీ హాఫ్స్ అంటారు.
త్రీ హాఫ్స్. మొదటిది ఏంటో తెలుసండి, ఆయన ఎక్కువగా కూడా తన సమయాన్ని తండ్రితో గడిపితే, రెండవది సమాజంతో గడిపితే, మూడవది శిష్యులతో గడిపేవాడు ఆయన. ఆయన జీవితంలో మూడే మూడు ప్రాధాన్యతలు పెట్టుకున్నాడు. ఆయన సమయాన్ని ఆయన ఉపయోగించే విధానానికి మనం బైబిల్లో చదవచ్చు. ఎందుకనంటే మనందరికీ తెలుసు, పెందల కడనే లేదా రాత్రంతా కూడా ఆయన ఏం చేసేవాడు చెప్పండి? ప్రార్థన చేసేవాడు. అంటే ఆయన జీవితంలో ఫస్ట్ ప్రయారిటీ ఏంటో తెలుసండి, గెత్సెమనే తోటలో ఏకాంతంగా తండ్రితో ఆయన ఎక్కువగా గడిపేవాడు. ఇది ఆయన జీవితంలో ప్రాధాన్యత. పగలంతా ఏం చేసేవాడు? గ్రామాలు, పట్టణాలు, పల్లెలకు వెళ్ళి ఆయన సువార్త ప్రకటించేవాడు. మనకు తెలుసు, ఆ గెరాసేనుల ప్రాంతానికి వెళ్ళాడు, గలిలయ ప్రాంతానికి వెళ్ళాడు, యెరూషలేం ప్రాంతానికి వెళ్ళాడు, యూదయాకు వెళ్ళాడు, సమరయాకు వెళ్ళాడు, వేరు వేరు ప్రాంతాలకి పట్టణాలకు వెళ్ళాడు. బట్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరిని తీసుకుని వెళ్ళాడు? తనతో కూడా తీసుకుని వెళ్ళినప్పుడు ప్రతిరోజు సాయంకాలం ఎవరితో సమయం గడిపేవాడు ఆయన? అందుకని మీరు బైబిల్లో చదివితే సాయంత్రం అయినప్పుడు ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చేవారు. ఆయన తన శిష్యులతో కూర్చొని ఏం చేసేవాడట? సమయాన్ని గడిపేవాడు. ఎంత అద్భుతమైన జీవితమో చూడండి. ప్రతిరోజు పగలంతా శిష్యు సమాజంలో సేవ చేసినా కూడా ఆయన రిటర్న్ అయిన తర్వాత ఆయన సమయాన్ని ఎవరితో గడిపేవాడో తెలుసండి? ఆయన డిసైపుల్స్. ఆయన తన శిష్యులతో సమయాన్ని గడిపినప్పుడు ఆయన వారికి ఏం నేర్పించేవాడో తెలుసండి? ఇక్కడ మీరు చూస్తే వారికి ఏమన్నా డౌట్స్ ఉన్నా, అందుకని యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు వారు ఏం అడిగేవారు? ప్రభు, నువ్వు ఈరోజు ఈ ఉపమానం చెప్పావు కదా, మాకు అదే అర్థం కాలేదు. ప్రభు, మేము అద్భుతం చేద్దాం అనుకున్నాం కానీ అద్భుతం మా వలన కాలేదు. అంటే ఆయన ఎన్ని వేల మందికి ఇక్కడ పరిచర్య చేసిన, ఇక్కడ చాలా మందికి చేశాడండి, ఇక్కడ వేల మందికి పరిచర్య చేశాడు. బట్ ఆయన ఎప్పుడు కూడా ఆయన ప్రయారిటీని ఏం చేయలేదు, పక్కన పెట్టలేదు. నేను ఎన్ని వేల మందితో తిరిగినా కూడా నా ప్రయారిటీ ఏంటో తెలుసండి, నా పన్నెండు మంది. ఎందుకొరకంటే ఆయనకి ఏం తెలుసో తెలుసండి, ఈ పన్నెండు మంది లోకాన్ని ఏం చేయబోతున్నారు? తలక్రిందులు చేయబోతున్నారు. ఇది మనకు అర్థమైతే మన సేవా జీవితం మారిపోతుంది. ఇది మనకు అర్థం కాకపోతే మన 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 జీవితం అంతా, మన సేవ అంతా బూడిదలో పోసిన పన్నీరే.
ఈ సీక్రెట్ మనకు అర్థం కాకపోతే మన సేవని మార్చేది ఈ వేల మంది కాదు. నేను వేల మంది దగ్గరికి వెళ్ళొచ్చు, లక్ష మంది దగ్గరికి వెళ్ళొచ్చు. నేను అందుకనే ఇప్పుడే నేను బ్రదర్తో మాట్లాడుతూ కూడా అన్నాను, మీరు సంఘంలో కూడాను వంద మంది ఉన్నారనుకోండి, వంద మందికి వాక్యాన్ని బోధిస్తారు కదా, ఈ విషయాలన్నీ చెప్తారు కదా, వంద మంది వినరు. ఇందులో ఎంతమంది వింటారు అని అంటే ఒక ఇరవై మంది వింటారు. మీతో కూడా సువార్తకు వస్తారు, మీతో కూడా పరిచర్యకు వస్తారు. బట్ మీకు ఇంకో విషయం చెప్పనండి, ఈ ఇరవై మందిలో ఒక రెండు మంది ఉంటారు. వాళ్ళే ఎవరు అని అంటే నిజమైన వీళ్ళను మీరు తయారు చేసి బయటకు పంపించవచ్చు. మీ తరువాత సంఘాలను కట్టేది, మీ తరువాత మీ వారసత్వాన్ని, మీ లెగసీని కంటిన్యూ చేసేది ఇద్దరే. కాబట్టి వారితో మీరు ఏం చేయాలి అని అంటే, యేసుక్రీస్తు ప్రభు తండ్రితో సమయాన్ని గడిపేవాడు, సమాజంతో సమయాన్ని గడిపేవాడు. బట్ ఆయన ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వలేదు ఈ పన్నెండు మందికి సమయం ఇచ్చే విషయం. ఆయన చనిపోయిన తర్వాత కూడా, తిరిగి లేచిన తర్వాత కూడా ఆయన ఎక్కువ సమయం తల్లి తల్లిదండ్రులతో గడపలేదు, కుటుంబంతో గడపలేదు. మీరు చూసారా? అందుకని మీకు సువార్తలు ఏముంటుంది, ఆయన తిరిగి లేచిన తర్వాత మరియని కలిశాడని ఉందా? యాకోబు యోహాన్లు కలిశాడని ఉందా? తన అన్నదమ్ములే కదా వారు. ఆయన ఎవరిని కలిశాడంట? ఫస్ట్ శిష్యుల్ని కలిసి తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు శిష్యులతోనే సమయాన్ని గడిపాడు. దేవుని రాజ్యాన్ని గురించి తను తాను సజీవునిగా, నాకు తెలిసి యేసుక్రీస్తు ప్రభు బ్రతికున్నప్పటికంటే చనిపోయి తిరిగి లేచిన తర్వాత, బ్రతికున్నప్పుడు సమాజంతో గడిపాడు. బట్ చనిపోయి తిరిగి లేచిన తర్వాత మరలా ఆయన పబ్లిక్ ప్రీచింగ్స్ చేయలేదు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు ఎవరికి బోధించారు ఆయన? శిష్యులకు కనపరుచుకొని శిష్యులతో తను తాను వాక్యంలో ఉన్న లోతులన్నీ బోధించి వారిని బలపరిచి తర్వాత ఆయన ఆరోహణమయ్యాడు. His priority is disciples. నేనేమంటానో తెలుసండి, మీ చర్చెస్లో కూడాను ఆదివారం వచ్చే వాళ్ళు వస్తారు, ఆదివారం ఆరాధన అయిపోయింది, అది తెరిపోయిన వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళిపోనివ్వండి. బట్ మీరు బోధిస్తూ ఉన్నప్పుడు వారం మధ్యలో, అంటే ఏది ఆదివారం విశ్వాసులు కాదు, వారం మధ్యలో ఉపవాస ప్రార్థనలకి, వారం మధ్యలో బైబిల్ స్టడీస్కి, వారం మధ్యలో ఏంటి అని అంటే ఇలాంటి విషయాలు శిష్యులుగా తయారవ్వటానికి కొంతమందిని ఏర్పాటు చేసుకుని, మీకున్న యాభై మందిలో, మీకున్న వంద మందిలో ఒక ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు, పది మంది వీళ్ళను మీరు ఏం చేయాలి అని అంటే సాలిడ్గా వారిని మీరు తయారు చేయాలని, వారికి నేర్పించాల్సిన విషయాలు, వారికి బోధించాల్సిన విషయాలు మీరు బోధిస్తే వారు మీకేమవుతారు అని అంటే పరిచర్యలో మీ మీకు నిజంగా వారే రైట్ హ్యాండ్. అందుకనే పౌలు కూడా పరిచర్య చేసినప్పుడు, పౌలు పరిచర్య మీరు చూశారనుకోండి, ఆయన కూడా చాలా ప్రాంతాలకు వెళ్ళాడు. బట్ ఎక్కడికి వెళ్ళినా ఆయన ఒక పని చేసేవాడు. ఏంటో తెలుసండి, అక్కడ ఒక మంచి శిష్యుడిని చూసి తనతో కూడా పెట్టుకునేవాడు. శీల, తిమోతి, మార్కు, అకుల, ప్రిస్కిల్ల, ఎపఫ్రోదిత్, తుతికు, తీతు, వీళ్ళంతా ఎవరు?
పౌలు గారి యొక్క అంతరంగిక గుంపు. అందుకని యేసు ప్రభు దగ్గర కూడాను ఈ పన్నెండు మంది ఆయన యొక్క అంతరంగిక గుంపు, వారితో ఎక్కువ సమయాన్ని గడిపేవాడు. సో మనం కూడా చేయాల్సింది ఏంటి అంటే, కొత్త వారి దగ్గరికి వెళ్ళండి, మీరు పంపండి, వారికి సువార్తను ప్రకటింపు చేయండి. బట్ చేసిన తర్వాత కూడా మీరు ఈ పని చేస్తూనే ఒక విషయాన్ని మీరు పక్కన పెట్టకూడదు. అదేంటి అని అంటే, నేను అంటాను, మీ సంఘంలో మీరు వ్యక్తిగతంగా ఎక్కువగా సమయాన్ని గడిపే శిష్యులు ఎవరు?